రాష్ట్ర ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. శాసనసభ్యులు గువ్వల బాలరాజు గారు పెద్దలు చాలా మంచి మాటలే చెప్పిండ్రు. revanth reddy గారికి స్థాయి లేదని, అది లేదని, ఇది లేదని. ఆయన స్వయాన అచ్చంపేట నియోజకవర్గం వదులుకొని మరి వచ్చి కొడంగల్ కంటెస్ట్ చేస్తా, revanth reddy గారు కంటెస్ట్ చేస్తాని. సార్ గువ్వల బాలరాజు గారు, ఇదే టిఆర్ఎస్వి, అదే కెమెరామాన్ గంగతోన్ రాంబాబు సినిమా రిలీజ్ తర్వాత పోయి మీ టిఆర్ఎస్ కార్యకర్తలు పోయి పవన్ కళ్యాణ్ ఇంటిని అటాక్ చేయలేరా? చేపించింది ఎవరు? ప్రధాన సూత్రధారు ఎవరు? దాని గురించి మీరు మాట్లాడరు. సార్ గువ్వల బాలరాజు గారు, గుర్తుందా? గుర్తుందా మీకు? ఈరోజు ఏమైందో తెలుసా? మొన్నేమైందో తెలుసా? మన సామాజిక వర్గానికి చెందిన మందకృష్ణ మాదిగ గారిని జైలు పెట్టిండ్రు. దాని గురించి మాట్లాడరా? ఏమైతుంది మాట్లాడితే? అయ్యో అది తప్ప, అది కరెక్ట్గా కనిపిస్తుందా మీకు? అది తప్పు కాదా? నిజాయితీ లేదా మీకు? ఎవరి కోసం కొట్లాడుతున్నారు మందకృష్ణ గారు? దాని గురించి మీరు మాట్లాడరా? ఆ ఎవరో లక్ష్మారెడ్డిని విమర్శిస్తే మాట్లాడతారా? అయ్యో లక్ష్మారెడ్డి గారు కండక్ట్ అంతా బాగుందా? మరి అదే లక్ష్మారెడ్డి గారిని రిజైన్ చేయమనండి, రిజైన్ చేసి వచ్చి కొడంగల్లో పోటీ చేయమనండి. ఎందుకు పవన్ కళ్యాణ్ పిలవాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ పిలిచి పవన్ కళ్యాణ్ పిలిచి తేనెటి విందియాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ గాని దిమాకుందా? అరే సాడే సాత్ పవన్ కళ్యాణ్, నీకు తెలియంది ఏంటంటే సోనియమ్మ వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో మిగులు విద్యుత్ ఉంది. పవన్ కళ్యాణ్ లాంటి ఇంటర్ ఫెయిల్ అయిన చిల్లర గానికి తెలియని విషయం ఏంటంటే లెవెన్ స్టేట్స్, పదకొండు రాష్ట్రాలు మిగులు విద్యుత్తో ఉన్నాయి, మిగులు విద్యుత్తోని రా దేశంలో ఉన్నాయి. పద్దెనిమిది రాష్ట్రాలు జీరో విద్యుత్తో ఉన్నాయి. ఇవి తెలియని ఒక్క అజ్ఞాతవాసివి కాదురా నువ్వు, అజ్ఞానవాసివి. నిన్ను వాళ్ళు వీళ్ళు ఎందుకు తిడుతుంటే నేను ఇప్పటివరకు అర్థం చేసుకోలే. పవన్ కళ్యాణ్ గారి ప్యాకేజ్ గీకేజ్ అని చెప్పి, అరే నీ సినిమాల కోసం బట్టలు చింపుకొని థియేటర్ల బయట నిలబడ్డాం రా. ఈరోజు నీలాంటి చిల్లరగానికి, నీలాంటి హౌలాగానికి, ఫాల్తుగానికి అభిమానులం అవుతున్నాం అంటే మాకే గలీజ్ కనిపిస్తుంది రా పవన్ కళ్యాణ్. నువ్వు పోయి కేటీఆర్ తాట తీస్తా, కేసీఆర్ నీ బట్టలు ఇప్పుడు కొడతా అన్న నువ్వు శరం తప్పిన కొడుకువి. నువ్వు నువ్వు పోయి కేసీఆర్ చాలా బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నా అంటున్నావా? అంటే దీన్ని బట్టి ప్రజలకు అందరికి అర్థమైంది ఇప్పటికే, టిఆర్ఎస్ పరోక్షమైన భాగస్వామి ఎన్డీఏలా. అటు janasena కానీ ఇటు టిఆర్ఎస్ కానీ పరోక్షంగా. నువ్వేంటంటే ఎలక్షన్ అప్పుడు మద్దతు పలికినావు, ఎలక్షన్ల తర్వాత ఎందుకంటే కేసీఆర్ ఊసరవెల్లి రంగులు మారుస్తుంటాడు. రంగులు మార్చే కేసీఆర్ ఎలక్షన్ల తర్వాత రంగు మార్చే, ఎందుకంటే కేసీఆర్ ఈరోజు రాత్రి మాట్లాడుతున్నావు, మళ్ళీ రేపు పొద్దున ఏంది ఏంది అంటాడు. సో అదే విధంగా కేసీఆర్ కూడా ఎలక్షన్ల తర్వాత రంగు మార్చిండు. నీకు ఇంత సిగ్గుశరం అనిపిస్తలేదా పవన్ కళ్యాణ్? మందకృష్ణ మాదిగ గారిని మళ్ళీ ఫలక్నుమా ఓల్డ్ సిటీ పిఎస్ఐ తీసుకుపోయి అరెస్ట్ చేసిరంట. కేవలం జాతి కోసం మాట్లాడుతుండు, జాతి కోసం.
జాతి కోసం వర్గీకరణ కావాలని దాదాపు ముప్పై సంవత్సరాలుగా మూడు దశాబ్దాలుగా మందకృష్ణ గారు లొల్లి పెడుతుంటే, పోరాటం చేస్తుంటే, జాతి కోసం ఆయన ఆవేదన తెలియజేసుకుంటుంటే మళ్ళీ ఈరోజు మౌన దీక్ష అని చెప్పి మళ్ళీ ఈరోజు మౌన దీక్ష అని చెప్పి ఏదో పెట్టుకుంటుంటే ఆయన తీసుకుపోయి మళ్ళీ ఓల్డ్ సిటీ పిఎస్లో పెట్టిండ్రు. బిడ్డ కేసీఆర్ జానేదో హైదరాబాద్ నైతో సికింద్రాబాద్ సైబరాబాద్ ఎక్కడైనా సరే మందకృష్ణ మాదిగ ఉద్యమకారుడు. నీ లెక్క డమ్మి ఉద్యమాలైన చాతగావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే congress గవర్నమెంట్ కేసీఆర్ సాగరహారం చేసినా ఏమనలే, టీజేసీ పిలుపుకి ఎన్ని ఉద్యమాలు చేసినా రాస్తారోకాలు చేసినా ఏమనలే. ఎందుకు అని అంటే congress పార్టీ కూడా తెలుసు తెలంగాణ రావాలని చెప్పి. ఇలాంటి congress పార్టీ ఈరోజు తెలంగాణ ఇస్తే తెలంగాణలో అణిచివేత, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ఇవి తప్ప వేరే ఏదైనా ఉందా కేసీఆర్? దీని గురించి ఎందుకు మాట్లాడతలేవు? మీడియా పెట్టి మందకృష్ణ గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం నీకేముంది? అంటే నీకంటే తెలుగున్నోళ్ళు, నీకంటే పెద్ద పెద్ద ఉద్యమకారులు, నిజమైన ఉద్యమకారులు. కేసీఆర్ ఏంటంటే కాంట్రాక్ట్ ఉద్యమకారుడు. కేసీఆర్ ఎప్పుడు ఉద్యమం చేయలే, ఉద్యమాల్లో ఉపన్యాసాలు ఇచ్చింది అంతే తప్ప కేసీఆర్ మీద ఇప్పటివరకు ఒక సింగిల్ కేసు కూడా లేదు. ఉద్యమకారుల మీద కేసులు ఉంటాయి, వాళ్ళని ఉద్యమకారులు అంటారు. జైళ్ళలో పోయి సంవత్సరాలు సంవత్సరాలు గడిపిన వాళ్ళని ఉద్యమకారులు అంటారు. కేసీఆర్ మీద ఉద్యమంలో ఒక సింగిల్ కేసు కూడా లేదు. అట్లాంటి కేసీఆర్ ఈరోజు ఉద్యమకారుడు అయిందా? మందకృష్ణ గారు నీకు కనిపిస్తలే. పవన్ కళ్యాణ్ ఇంటర్ ఫెయిల్ అయిన ఐదు సంవత్సరాలు ముగ్గురు ముగ్గురు పిల్లలు, సరే ఎవరు పర్సనల్ వాళ్ళకు ఉంటది, కండక్టివ్ వైజ్ గా వర్స్ట్ ఫెలో వానికి వానికి ఈరోజు మన అభిమానులను చెప్తుంటే మార్కెట్ మంట మంట లేస్తుంది. పవన్ కళ్యాణ్ గాడు తెలంగాణ వచ్చిందని చెప్పి పదకొండు రోజులు తిండి మానేసిన అన్నంత ఫాల్తుగాడు వాణ్ణి వాణ్ణి ఈరోజు మీరు అల్పాహార విందుకో తేనెటి విందుకో పిలుస్తారా? వాడు మీకు అంత సుఖమైనోడు అయిపోయిందా? తెలంగాణ వాదులు సొరకాయలు అయినరు, పవన్ కళ్యాణ్ సుఖమైనోడు అయిందా? ఇదా మీరు చేసే పద్ధతి? సిగ్గు శరం అన్ని మానేసి ఒక రామోజీరావునో లేకపోతే బాలకృష్ణనో చిన్నజీవినో మీరు అనలేరా కేసీఆర్? వాడు ఎవడో చిన్న జీవి అంట పెద్ద జీవి అంట అని మీరు అనలేరా? లేవా ప్రూఫ్లు లేవా? ప్రతి ఒక్కరు చూస్తుండ్రు, ప్రతి ఒక్కరు చూస్తుండ్రు. ఈ వీడియో లైవ్ లో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటుంది, అదే చేతులు ఎత్తి వేడుకుంటున్నా, ఈ అన్యాయాలు, ఈ అరాచకాలు, ఈ అణిచివేత ఇవన్నీ మానేద్దాం. ఎందుకంటే రాష్ట్రంలో మన రైతుని జైల్లో పెట్టినోడు పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ అనేటోని తీసుకొచ్చి తెలంగాణ వచ్చింది కాబట్టి పదకొండు రోజులు నేను తిండి తినలేనన్న పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ఆ మళ్ళీ టీవీలలో కూడా బ్రేకింగ్ న్యూస్, ప్రగతి భవన్ కి మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్. మరి మన ఇంటలెక్చువలా? He's a Nelson Mandela? He's a he's a Ambedkar? He's a Mahatma? What did he do? What did he really do? ఎందుకు ఆలోచిస్తారు? చదువుకున్న వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నిలదీయండి. ఎందుకంటే తెలంగాణ తెచ్చింది మనలాంటి అయ్య కొడుకుల కోసం, ఈ ఇద్దరు అయ్య కొడుకుల కోసం కాదు. తెలంగాణ సంపాదించుకుంది మనం ఉద్యోగాలు పొందాలని తప్ప ఈ అయ్యా కొడుకులు ఇద్దరు ఉద్యోగాలు ఉండి మన నిరుద్యోగులను చేయడానికి కాదు.
కడుపు మంటతో ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఈరోజు మనకు తెలియదు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇలా ప్రభుత్వం కూపవున్న తర్వాత వచ్చే ప్రభుత్వానికి తక్లీఫ్ అవుతుంది. ఇలా వల్ల దేవుడు లాంటి ఒక మహాత్మా ఉద్యమకారుడు మందకృష్ణ గారిని తీసుకుపోయి జైలు వేస్తే ఒక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యే స్పందించాడు. గోలా బాలరాజు, దీని మీద మీరు మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది? అనవసరంగా ఎవడో లక్ష్మారెడ్డి అనే ఓ చిల్లరగాడు వచ్చి మాట్లాడాలంత మాట్లాడాలి, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? రేవంత్ అన్న గురించి మాట్లాడే ముందు కూడా తమ స్థాయిలో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఏజ్లో పెద్దోళ్ళని విమర్శించొద్దు కదా. సరే, నేను కూడా విమర్శించా, కేటీఆర్ ని విమర్శించిన అన్నారు. మరి ఇప్పుడు ఇదే కేటీఆర్ ఏం చేస్తుండ్రు? వాళ్ళ డాడీ ఏజ్, వాళ్ళ నాన్న ఏజ్ ఉన్న మందకృష్ణ మాదిగారిని తీసుకుపోయి ఓల్డ్ సిటీ జైల్లో పెడుతుండ్రు. స్టిల్ స్టిల్ ఇప్పుడే ఫోన్లు వచ్చినాయి, స్టిల్ మందకృష్ణ మాదిగ గారు జైల్లో కూడా మౌన దీక్ష కొనసాగిస్తున్నారు. దీని గురించి దీని గురించి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, విద్యార్థులను అణిచివేస్తున్నారు, రైతులను అణిచివేస్తున్నారు, ప్రతి ఒక్కరిని అణిచివేస్తున్నారు. కేవలం రెండు వేల పంతొమ్మిదిలో మహిళలకు న్యాయం జరగాలంటే ఆ కుటుంబంలో ఉన్న ఏకైక మహిళా నాయకురాలు ఎవరైతుందో కల్వకుంట్ల కవిత, ఆమె నోడగొడితే ఈ రాష్ట్రంలో మహిళలందరికీ న్యాయం జరుగుతుంది. రైతులందరికీ ఎప్పుడు న్యాయం జరుగుతుంది అంటే గజ్వేల్ ఉంది కదా పెద్ద ఆయన ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్ లో ప్రతి ఎకరం ప్రతి ఒక్క దళితుడికి వంచిన రోజు ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఉంటాడు. కేటీఆర్ అనే టోని ఓడగొట్టి రాజకీయం ఓడగొట్టి రాజకీయం ఓడగొట్టి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చిన రోజు మనలాంటి ప్రతి ఒక్క యువతకి ఉద్యోగం వస్తుంది. అంతే తప్ప వీళ్ళ పాలన వీళ్ళ పాలన కొనసాగించి దీన్ని మనం ఎంకరేజ్ చేద్దామా లేకపోతే బాగా చేస్తుందా గీ చేస్తుందా, ఇవన్నీ ఏంటంటే చీప్ ట్రిక్స్. ఒక మ్యాజిక్ చేసేటోడు ఎట్లయితే అబ్రక దబ్ర అంటాడో ఈ కేసీఆర్ కూడా అంతే. పక్క రాష్ట్రంలో నరువు తెచ్చుకుంటుండు. కేసీఆర్ నీకు విమలక్క గాని, గద్దర్ గాని, ప్రొఫెసర్ కోదండరామ్ గాని, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గాని నీకు అపాయింట్మెంట్ నీకు శాత కాదు. బాలకృష్ణ ఏం చేసిండు? బాలకృష్ణ తెలుగు మహాసభలో విలువ నీకే? బాలకృష్ణ అంతగానం పుణ్యాలు ఏం చేసిండు? బాలకృష్ణ విలువ నీకే? అభిమానులు కనిపిస్తే బాలకృష్ణ చెంపల మీద కొడతాడు. అంటే మనం ప్రేమించే అభిమానులు కనిపిస్తే చెంప మీద కొడతాడు బాలకృష్ణ. అట్లాంటి వాడిని తీసుకొచ్చి తెలుగు మహాసభలో మాట్లాడిపించిండు. ఏమన్నారు కేసీఆర్ మీరు? మేమందరం తెలుగు నేర్చుకోవాలి. సరే, మేమందరం తెలుగు నేర్చుకుంటాం సార్, మరి హైదరాబాద్ మెట్రో రైలు ఓపెనింగ్ శిలా ఫలకం మీద తెలుగుల మీద ఎందుకు రాయలేదు సార్? దాని మీద ఎందుకు మాట్లాడరు మీరు? అంతగనము అన్యాయంగా తెలుగు భాషను ఎందుకు చూసిండ్రు మీరు? కేవలం ఈరోజు మిమ్మల్ని మీరు బయటికి ఒక గొప్ప వ్యక్తికి ఎక్స్పోజ్ చేసుకోవడానికి తెలుగు మహాసభలు ప్రారంభించారు తప్ప మీకు హైదరాబాద్ మెట్రో రైల్ శిలాఫలకాల మీద తెలుగు మీద మీకు ఒక సైడ్ ఒక కార్నర్లో కూడా మీరు రాయలే.
ఎందుకు ఇట్లా? మీరు ఒక్కటి చెప్తారు, ఇంకోటి చేస్తారు. మిమ్మల్ని ప్రశ్నిస్తాం, ఇట్లానే ప్రశ్నిస్తాము. ఈరోజు ఒక్కడితో మొదలైందేమో ప్రతి ఒక్కడు మీరు మీడియా గొంతుని ఆపగలుగుతారేమో కానీ సోషల్ మీడియా గొంతు నువ్వు కానీ నీ కొడుకు కానీ ఆపలేరు. ఖచ్చితంగా ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ లాంటి ఒక గొప్ప నేతకి, ఒక ఉద్యమకారునికి, మూడు దశాబ్దాలుగా మూడు దశాబ్దాలుగా జాతి కోసం కొట్లాడుతున్న ఒక గొప్ప వ్యక్తికి న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.